హాయ్ అందరికీ. మనం ఈరోజు మాట్లాడుకునే టాపిక్ ప్రస్తుత సమాజంలో చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ బాధపడుతున్న టాపిక్ పంటి సమస్య. ప్రస్తుతం ఉన్న సమాజంలో ప్రతి ఒక్కరి ఇంట్లో ఎవరో ఒకరు పంటి సమస్యతో బాధపడుతున్నారు. ఒకప్పుడు 50 ఏళ్ళు వచ్చినా ఎటువంటి పంటి సమస్య లేకుండా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండేవారు. ప్రస్తుతం 25-30 ఏళ్ళకే ఎన్నో రకాల పంటి సమస్యలతో బాధపడుతున్నారు. మన బిజీ ప్రపంచంలో మారుతున్న ఆహారపు అలవాట్లు, పంటి సమస్య రాకుండా ఎటువంటి ఆహారం తీసుకోవాలో చాలామందికి అవేర్నెస్ లేదు. ఈరోజు మనం తొర్రూరు మున్సిపాలిటీలోని Srikrishna hospital dental doctor Kiran sir దగ్గరికి వచ్చాం. సార్ నమస్కారం సార్. సార్, మన వ్యూవర్స్ అందరికీ, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ రకరకాల పంటి సమస్యలతో బాధపడుతున్నారు. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద తేడా లేకుండా పండ్లు పుచ్చిపోతున్నాయి. దానికి అసలు పండ్లు ఎందుకు పుచ్చిపోతాయి?
అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ కిరణ్ నాయక్. తొర్రూరు యందు గత 11 సంవత్సరాలుగా శ్రీకృష్ణ దంత వైద్యశాలని ప్రారంభించి వైద్యం అందిస్తున్నాను. ఈరోజు Muscle Mantra YouTube channel brother Mahesh నా దగ్గరకు వచ్చి, అన్నగారు ఈ రకంగా దంత వైద్య సమస్యలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి, నేను చాలామందిని చూస్తూనే ఉన్నాను, మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ మా తెలిసిన వాళ్ళకి చాలామందికి ఇబ్బందులు ఉన్నాయి, అసలు ఇంత ర్యాపిడ్గా dental problems ఎందుకు వస్తున్నాయనే దాని మీద నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, మీరు మంచి ఇంటర్వ్యూ ఇస్తే జనాలకి, నా వ్యూవర్స్కి నేను నా ఈ dental ఇంపార్టెన్స్ గురించి, dental హెల్త్ ఇంపార్టెన్స్ గురించి తెలియజెప్తామని చెప్పారు. సో ఈరోజు మీరు నా దగ్గరకు వచ్చినందుకు thank you.
Thanks అన్నయ్య, thank you so much అన్నయ్య. సార్, పిల్లల్లో పన్ను పుచ్చు రాగానే పేరెంట్స్ ఏదో ఒక టూత్ పేస్ట్ ఇస్తున్నారు. ఆయుర్వేదిక్ అని రకరకాల కెమికల్ టూత్ పేస్ట్ ఇస్తున్నారు. వాటి వల్ల తాత్కాలికంగా తగ్గుతుంది. పేరెంట్స్ ఎప్పుడు డాక్టర్స్ని చేరుకోవాలి? పంటి పుచ్చు అవుపడగానే పేరెంట్స్లో కూడా సరైన అవగాహన ఎలా కల్పించాలి?
Good question Mahesh bro. So పన్ను పుచ్చు అనేది పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ వస్తూనే ఉంది. ఇప్పుడున్న ఫుడ్ హ్యాబిట్స్, ముఖ్యంగా చాక్లెట్స్, బిస్కెట్స్, స్వీట్స్ తినడం, నాన్ వెజ్ తిని సరిగ్గా బ్రష్ చేసుకోకపోవడం, అది main reason. First initial stage, primary స్టేజ్లో పన్ను పుచ్చగానే స్టార్టింగ్ స్టేజ్ అంటే పన్నులో 3 లేయర్స్ ఉంటాయి, ఎనామెల్, డెంటిన్, పల్ప్. ఎనామెల్ అంటే పై పొర, డెంటిన్ అంటే రెండో పొర, పల్ప్ అంటే రక్త ప్రసరణ చేసే నరం పన్నులో. సో ఎనామెల్ అనేది సూపర్ఫిషియల్ పొర, పై పొర. అక్కడ పుచ్చు స్టార్ట్ అయినప్పుడు మీకు ఏమైనా తిన్నప్పుడు ఫుడ్ ఇరుక్కోవడము, మీరు తినే ఆహారం అక్కడ ఇరుక్కోవడం ఉంటుంది. ఆ దశలో మీకు పెయిన్ ఉండదు. అప్పుడు మీరు వస్తే, అప్పుడు కనుక మీరు దంతవైద్యుడి దగ్గరికి వస్తే మేము జస్ట్ చిన్న టెంపరీ లైక్ ఒక సిమెంట్ వేసి పంపిస్తాము. సిమెంట్తోని మీరు మళ్ళీ ఫర్దర్ ఆ పుచ్చు అనేది ప్రోగ్రెషన్ కాకుండా ఉంటుంది. సో ఆ స్టేజ్లో మీరు డాక్టర్ దగ్గరికి రావాల్సి ఉంటుంది.
సార్, అలాగే ప్రతి ఒక్కరూ ఇప్పుడు చిగుళ్ళలో రక్తస్రావం అవుతుంది. పంటి చిగురులో నుంచి రక్తస్రావం అసలు రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎటువంటి ఆహారం తినాలి?
చిగుళ్ళ నుంచి రక్తం రావడానికి గల ముఖ్యమైన కారణం మీరు సరైన ఆహార పదార్థాలు తీసుకోకపోవడం, మంచి పోషక విలువలు కలిగిన ఆహార పదార్థాలు తీసుకోకపోవడం వల్ల చిగుళ్ళకి సరైన రక్త ప్రసరణ లేక చిగుళ్ళకి సంబంధించిన జబ్బులు వస్తాయి. నెక్స్ట్, నోటి దుర్వాసన, సరైన బ్రషింగ్ లేకపోవడం వల్ల నోటి దుర్వాసన వస్తుంది. సో అది one of the main reason. So ఈ చిగుళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే time to time proper brushing చేసుకోవాలి. అండ్ బ్రష్ చాలా తక్కువసేపు చేయాలి. అందరూ ఏమనుకుంటారంటే బ్రష్ చేయడం అనేది ఎక్కువసేపు చేస్తే నా టీత్ బాగుంటాయి, నా చిగుళ్ళు బాగుంటాయి, నా పళ్ళు తెల్లగా ఉంటాయి అనుకుంటారు. అది చాలా కరెక్ట్ కాదు. That is not correct. మీరు ఎప్పుడు ఎంత తక్కువసేపు బ్రష్ చేస్తే మ్యాక్సిమం 3 మినిట్స్ చేయాల్సి వస్తుంది ఆర్ 4 మినిట్స్. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి 6 నెలలకు ఒకసారి మీరు ఖచ్చితంగా దంత వైద్యుడి దగ్గరికి వచ్చి dental చెకప్ చేయించుకోవాల్సి వస్తుంది. మనం ఇప్పుడు ఎవ్రీ మంత్లీ ఒక హెయిర్ కట్ ఎలా చేయించుకుంటామో అంతే ఇంపార్టెంట్గా dental checkup every 6 months at least 1 ఇయర్కి ఒకసారి వచ్చి చేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే చిగుళ్ళు పళ్ళు చాలా దృఢంగా ఉంటాయి, మీకు పళ్ళ సమస్యలు అనేవి మీ దరికి రావు.
చాలా మంచి విషయం చెప్పారు సార్ వ్యూవర్స్కి. సార్ అలాగే ఇప్పుడు పన్ను మార్పిడి చేసుకున్నప్పుడు చాలామంది ఇట్లా కన్ను ప్రాబ్లం వస్తుంది, బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడుతుందని భావిస్తూ వాళ్ళు పంటి చెక్ డాక్టర్ దగ్గర రావడానికి భయపడుతున్నారు. అలాంటి వాళ్ళకు వాళ్ళ అపోహలు ఎలా పోగొడతారు? పన్ను ఎంత నొప్పి ఉన్నా కానీ ఇంట్లోనే ఏదో లవంగా నవ్వులితే అయిపోతుంది, ఇంటి చికిత్స చేస్తున్నారు. బట్ ఏంటంటే దానివల్ల భవిష్యత్తులో వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది. వాళ్ళకి అపోహలు పోగొట్టి డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలని వాళ్ళకి ఎలా మీరు అవేర్నెస్ చేస్తారు సార్?
మీరు పంటి మార్పిడి గురించి అడిగారు. పంటి మార్పిడి అనేది ఎప్పుడు అవసరం ఉంటుంది? బాగా పన్ను పుచ్చినప్పుడు, పన్ను పూర్తిగా బాగు చేయలేని స్థితిలో ఉన్నప్పుడు ఆ పన్నుని మేము తీయడం జరుగుతుంది. అది ఫిక్స్డ్ పద్ధతిలో.
అలా తీయడం వల్ల ఏమన్నా బ్రెయిన్ మీద కానీ కంటి మీద కానీ కంటి చూపు మీద ఏమైనా ఇబ్బంది పడుతుందా?
ఆ రకంగా బ్రెయిన్ కానీ, కంటి చూపు కానీ, లేకపోతే నరాలకు కానీ, కంటి నరాలకు కానీ, ఏ నరాలకు కానీ ఏది కూడా మీకు ఫేస్ కానీ ఏ రకంగా కూడా ఏ రకమైన సైడ్ ఎఫెక్ట్ ఉండదు. చాలామందికి ముఖ్యంగా మన పెరిఫెరల్ ప్లేసెస్లో, తొర్రూరు లాంటి ప్రదేశాల్లో చాలామంది రైతులు అనేక మంది వస్తుంటారు పేషెంట్స్. వాళ్ళు అదే అడిగేది ఫస్ట్ ఇదే, సార్ మనం పన్ను వీకించుకుంటాం, పైన పన్ను వీకించుకుంటాం, మా కంటికి ఏమైనా అవుతుందా, కింద పన్ను పీకించుకుంటాం ఇంకేమైనా అవుతుందా, కంటికి ఏమైనా అవుతుందా, లేకపోతే ఇంకేమైనా సైడ్ ఎఫెక్ట్ వస్తుందా, క్యాన్సర్ వస్తుందా, బ్రెయిన్కి ఏమైనా అవుతుందా? ఏమీ కాదు. మంచి దంత వైద్యుడి దగ్గరికి వెళ్ళి మంచి ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ 100% మంచిగా టూత్ ఎక్స్ట్రాక్షన్ పన్ను మంచిగా తీయగలిగితే మీకు ఏ రకమైన సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. ఇది కేవలం అపోహ మాత్రమే. నాకున్న 11 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఈ తొర్రూరులో నేను చెప్తున్నాను. నేను ఇప్పుడు నా చేతులతోనే 20,000 పైగా పళ్ళు పీకి ఉన్నాను, పళ్ళు ఎక్స్ట్రాక్షన్స్ చేసి ఉన్నా, రకరకాల వైద్యం చేస్తున్న దంత వైద్యంలో. సో పన్ను తీయించుకోవడం వల్ల మీకు ఏ రకమైన సైడ్ ఎఫెక్ట్ కానీ ఏ రకమైన వేరే పరిణామాలు అనేవి ఏమీ ఉండవు. ఇది that is clear.
Sir అలాగే ప్రతి ఒక్కరింట్లల్లో చిన్నపిల్లలకు ఎత్తు పనులు వస్తున్నాయి. ఎత్తు పనులు ఏ ఏజ్ నుంచి మార్పిడి చేసుకోవాలి? ఒక 8 ఇయర్స్ ఉన్న పిల్లలకు ఇప్పుడు వద్దు, 14 ఇయర్స్ తర్వాత ఎత్తు పనులు. అసలు ఎత్తు పనుల ట్రీట్మెంట్ పిల్లలకు ఏ దశ నుంచి స్టార్ట్ చేయొచ్చు ఎత్తు పనులు ఉన్న వాళ్ళు? సార్
ఎత్తు వంకర పళ్ళు అనేవి సహజంగా 10 సంవత్సరాలు దాటిన తర్వాత మనకి ఏర్పడుతూ ఉంటాయి పిల్లలకి. సో ఎత్తు వంకర పళ్ళు ఉంటే క్లిప్ ట్రీట్మెంట్ అని ఒక ట్రీట్మెంట్ ద్వారా మీరు సరి చేసుకోవచ్చు. క్లిప్స్ అంటే బ్రేసెస్ అంటాం, మా dental భాషలో dental బ్రేసెస్ అంటాం. ఆ బ్రేసెస్లో రకాలు ఉంటాయి. సో dental క్లిప్స్ ద్వారా మీరు ఎత్తు వంకర పళ్ళని సరి చేసుకోవచ్చు. దానికి ఒక స్పెషలిస్ట్, ఒక ఆర్థోడాంటిస్ట్ కూడా మన తొర్రూరుకి, మన హాస్పిటల్కి పిలవడం జరుగుతుంది.
Sir
నా ఆధ్వర్యంలో ఆ డాక్టర్ గారు మేము కలిసి ఎత్తు వంకర పళ్ళకి చికిత్స చేస్తాము. So this is called as, ఈ డిపార్ట్మెంట్ని ఆర్థోడాంటిక్స్ అంటాము and ఈ డాక్టర్ని ఆర్థోడాంటిస్ట్ అంటారు.
sir సార్ అలాగే ఇప్పుడు బీపీ, షుగర్ వాటి మీదనే రోజు చర్చ జరుగుతుంది. కానీ పంటి సమస్య తీవ్రంగా అయితే అది నోటి క్యాన్సర్ దాకా పోతుంది. చాలా చిన్న విషయాన్ని కూడా చాలా పెద్ద దూరం తీసుకుపోతున్నారు. నోటి క్యాన్సర్ రాకుండా అసలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి
గుట్కా, టొబాకో, ఖైనీ ఎక్కువ నవలడం వల్ల ఈ నోటి క్యాన్సర్ అనేది ముఖ్యంగా వస్తుంది.
సార్?
అది క్రానిక్గా నవలే వాళ్ళకి, క్రానిక్ అంటే చాలా ఎక్కువ శాతము, ఎక్కువ ప్రతిరోజు ఎక్కువ సార్లు నవలే వాళ్ళకి, సంవత్సరాల తరబడి నవలే వాళ్ళకి వస్తుంది.
అంటే రెగ్యులర్గా
అండ్ ఇంకోటి, ఇప్పుడు మనకి మూవీస్లో కూడా ప్రతి దాంట్లో మనకి అవేర్నెస్ కోసం ఫస్ట్ ఒక డిస్క్లైమర్ అని చెప్పేసి ఫస్ట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా మనకి ప్రొవైడ్ చేస్తుంది మనకి ఇన్ఫర్మేషన్. సో మీరు అందరూ అవగాహన తెచ్చుకొని ఏ రకమైన మాదక ద్రవ్యాలు కానీ, లేకపోతే నవలేటి ఏది టొబాకో, గుట్కా, ఖైనీ, బీడీ, తంబాకు అలాంటివి ఏమీ నవలకూడదని నేను విన్నవిస్తున్నాను.
సార్. అలాగే ఇప్పుడు చాలామంది పంటి మార్పిడి చేసుకుంటే ఈ 5 ఇయర్సే ఉంటాయి, 10 ఇయర్సే ఉంటాయని కొన్ని అపోహలు ఉన్నాయి. అసలు ఫిక్స్డ్ దంతాలు అని కూడా అంటారు. అసలు ఫిక్స్డ్ దంతాలు ఎలా పెడతారు, వాటి గురించి మన వ్యూవర్స్కి చెప్పండి సార్.
ఫిక్స్డ్ దంతాలు అనేవి మనము ఆధునికంగా ఇప్పుడు లేటెస్ట్గా ఫిక్స్డ్ దంతాలు రెండు రకాలు ఉంటాయి. ఫిక్స్డ్ అంటే అసలు పన్ను లేనప్పుడు, ఒక పన్ను లేదనుకోండి, పక్కన పళ్ళని సపోర్ట్ తీసుకుని చేసే విధానం ఒకటి, పాత విధానం. ఇప్పుడు లేటెస్ట్గా ఇంప్లాంట్ అని కూడా వచ్చేసింది. అంటే పక్క పళ్ళని సపోర్ట్ తీసుకోకుండానే మనం ఒక చిన్న స్క్రూ టైప్ వేసి పేషెంట్కి ఈ రకంగా మనం ఇంప్లాంట్ అనేది, ఇది స్క్రూ అమ్మ, సో ఇది ఈ రకంగా మనం ఇంప్లాంట్ పద్ధతి ద్వారా పక్క పళ్ళని సపోర్ట్ తీసుకోకుండా చేసే ట్రీట్మెంట్ వచ్చింది. So this is called implant.
Sir, root canal treatment అంటే ఏంటి, రూట్ కెనాల్ థెరపీ అంటే ఏంటి, అసలు రూట్ కెనాల్ థెరపీ అవసరం పడుతుంది మన వ్యూవర్స్కి చెప్పండి సార్ ఒకసారి.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది ఇంతకుముందు నేను చెప్పినట్టుగా పన్నులో 3 లేయర్స్ ఉంటాయి, enamel, dentin and pulp.
Sir
Enamel అంటే పై పొర, డెంటిన్ అనేది మధ్య పొర, పల్ప్ అనేది రక్త ప్రసరణ చేసే నరము. సో ఎనామెల్ డెంటిన్లో పుచ్చు ఉన్నప్పుడు నొప్పి ఉండదు, అప్పుడు సింపుల్ సిమెంట్ ద్వారా మనం క్యూర్ చేసుకోవచ్చు, అప్పుడు నొప్పి అనేది ఏమి ఉండదు పేషెంట్కి, పన్ను నొప్పి.
sir
అదే మనం ఆ టైంలో మనం సిమెంట్ వేయించుకోకపోతే ఎనామెల్ డెంటిన్ దాటి ఆ పుచ్చు కాస్త రోజు రోజుకి పల్పులోకి రక్త ప్రసరణ చేసే నరంలోకి వెళ్ళినప్పుడు మాత్రం రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అవసరం పడుతుంది. ఆ టైంలో పేషెంట్కి సివియర్ పెయిన్ ఉంటుంది, నొప్పి ఉంటుంది.
sir
దాని ఇండికేషన్ ఏంటంటే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ఎప్పుడు అవసరం ఉంటుందంటే పేషెంట్కి నొప్పి ఉంటుంది, భరించలేని నొప్పి, ఒక పక్కంతా గుంజడం.
sir
సో అప్పుడు అనేది రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అవసరం ఉంటుంది. ఆ పుచ్చు అనేది, ఆ బ్యాక్టీరియా అనేది రక్త ప్రసరణ చేసే నరానికి తగిలినప్పుడు నొప్పి వస్తుంది, భరించలేని నొప్పి. అప్పుడు మాత్రం రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అవసరం ఉంటుంది. సో రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది సిట్టింగ్స్ వారీగా 3 సార్లు పిలిచి ఆ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసి ఆ రూట్ కెనాల్ పైన క్యాప్ కవచం అనేది తొడుగుతాము.
city
దానివల్ల ఆ పన్నుని మనం కాపాడుకోవచ్చు లైఫ్ లాంగ్.
సార్, అనుకోకుండా ప్రమాదవశాత్తు దవడ బ్రేక్ అవుడు, కొన్ని రకాల సమస్యలు విపరీతంగా ఉంటాయి ఆ టైంలో. ఆ టైంలో దవడ ఎముక ఇరిగినప్పుడు ఎటువంటి ట్రీట్మెంట్ ఇస్తారు సార్?
Good question. దవడ ఎముకలు విరగడం గురించి ఇప్పుడు మాట్లాడితే యాక్సిడెంట్స్ అయినప్పుడు లేకపోతే ఏమైనా దెబ్బ తగిలినప్పుడు దవడ ఎముకలు, పై దవడని మ్యాగ్జిల్లా అంటాము, కింద దవడని మ్యాండిబుల్ అంటాము. So maxilla or mandible fractures ఉన్నప్పుడు, దవడ ఎముక ఇరిగినప్పుడు మనం మామూలుగా ఫస్ట్ ఫేషియల్ బోన్స్ x ray లేకపోతే ఓపీజీ, dental ఓపీజీ అంటాము.
ఓకే.
ఆ ఓపీజీ ద్వారా మనం రూల్ అవుట్ చేసుకొని మనకి పై దవడ కింద దవడ ఎలా ఉంది, అలాగే అన్ని పళ్ళు ఎలా ఉన్నాయి, 32 పళ్ళు ఏ రకంగా ఉన్నాయి చూసుకొని, దవడ ఎముక ఒకవేళ క్రాక్ వచ్చినట్లయితే అది మామూలు స్మాల్ క్రాక్ మైనర్ ట్రీట్మెంట్ అయితే ఐఎంఎఫ్ అంటాం, ఇంట్రా మ్యాక్సిలరీ ఫిక్సేషన్. అంటే పై దవడని కింద దవడని ఒక వైర్స్ ద్వారా ఇమ్మొబిలైజ్ చేసి, అంటే అది కదలకుండా ఒక 1 మంత్ అలానే ఉంచి, ఆ వైర్స్ అలానే ఉంచి ఆ ఎముకని గట్టి పడేటట్టుగా చేస్తాము.
ఓ
అది ఒక రకం. లేదు పూర్తిగా మీకు ఎక్కువ డ్యామేజ్, ఎక్కువ ఇరిగింది, దవడ ఎముక పూర్తిగా స్ప్లిట్ అయింది, 2 ముక్కలు అయింది, లేకపోతే భరించలేని లైక్ ఎక్కువ ఫ్రాగ్మెంట్స్ ఇరిగింది, మనం కాండైల్ అంటే ఇక్కడ ఇరగడం కానీ ఇక్కడ ఇరగడం ఇక్కడ ఇరగడం, వాటికి మనం సివియర్గా ఇరిగినట్లయితే మనం ప్లేటింగ్స్ వేస్తాం. Platings, so different types of plates అంటాం, titanium plates, nickel plates, different types of plates అంటాం.
oh
ఆ ప్లేట్స్ ద్వారా మనం ఈ దవడ ఎముకలని సరి చేస్తాం. సో ఈ బ్రాంచ్ని ఓరల్ అండ్ మ్యాక్సిలోఫేషియల్ సర్జరీ అంటాము. సో ఇక్కడ మన తొర్రూరులో మన హాస్పిటల్లో కూడా ఈ రకమైన ట్రీట్మెంట్ జరుగుతున్నాయి. మనకి అందుబాటులో senior surgeons like maxillofacial surgeons, they come from అక్కడ వాళ్ళు హైదరాబాద్ నుంచి, వరంగల్ నుంచి ఇక్కడికి వచ్చి మన హాస్పిటల్కి వచ్చి ఈ ట్రీట్మెంట్ చేస్తున్నారు.
సూపర్ సార్. సార్, ఇప్పుడు ప్రస్తుతం ప్రతి ఒక్కరు వాళ్ళు ఏం గుట్కాలు తినరు, అంబర్లు తినరు, కానీ వాళ్ళ పళ్ళు మొత్తం ఇట్లా చారికలు వస్తాయి. అసలు అవి ఎలా వస్తాయి? అవి రాకుండా ఉండాలంటే, వైటనింగ్ కావాలంటే ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి?
స్కేలింగ్ చేయించుకున్నట్లయితే మీ టీత్ అనేవి, మీ పళ్ళు అనేవి, మీ ఆ గారెలు తీసేయడం ద్వారా రంగు మారిన పళ్ళని తెలుపుగా చేసుకోవచ్చు.
ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి పంటి సమస్య వస్తుంది. అలాంటప్పుడు ప్రెగ్నెన్సీ ఉమెన్స్ ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి
పెడితే ప్రెగ్నెన్సీ ఉమెన్కి మనము 90% పన్ను తీయకుండానే రూట్ కెనాల్ చికిత్స ద్వారా పన్ను నొప్పి పెడితే ట్రీట్మెంట్ చేసి సరి చేస్తాము.
సార్?
సివియర్ డీకే అప్పటికి బాగా నొప్పి వచ్చి బాగా పన్నుని బాగు చేయలేని స్థితిలో ఉన్నప్పుడు గైనకాలజిస్ట్ ఒపీనియన్ మేరకు అంటే స్త్రీ ప్రసూతి వైద్యుల ఒపీనియన్ మేరకు ఆ పన్నుని తీసేయడం కూడా జరుగుతుంది. ఎప్పుడు తీసేసినా కానీ గైనకాలజిస్ట్ ఒపీనియన్తోనే తీసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అనేక రకాల పంటి సమస్యల మీద నేను సార్ని అడిగి మీకు ఇన్ఫర్మేషన్ అందించాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని ఆశిస్తూ ఇటువంటి మంచి మంచి విషయాలు మీకు తేవడానికి ఎప్పుడూ ముందుంటాను. సార్, thank you sir. మన వ్యూయర్స్కి మీరు మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అందించారు. మీ మాటల్లో మన వ్యూయర్స్కి ఏమన్నా?
తొర్రూరు పరిసర పట్టణ ప్రాంత ప్రజలకు డాక్టర్ కిరణ్ నాయక్ నన్ను మీరు గత 11 సంవత్సరాలుగా ఒక దంత వైద్యునిగా నన్ను మీరు ఆదరించి, నా యందు దంత వైద్యం తీసుకొని నన్ను ప్రోత్సహించి చాలామంది దంత సమస్యలు లేకుండా ఉన్నారని నేను అనుకుంటున్నాను. సో మీకు ఏ రకమైన దంత సమస్య వచ్చినా మీరు ఎనీ టైం నన్ను మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. నా కాంటాక్ట్ నెంబర్ మీకు ఇవ్వడం జరుగుతుంది, 9700950951. సో మీరు ఎప్పుడు ఏ రకమైన దంత సమస్య వచ్చినా నన్ను సంప్రదించవచ్చును. మీరు ఎప్పుడు వచ్చినా నేను మీకు మంచి ట్రీట్మెంట్ అందించి, మంచి వైద్యం అందించి మీ మన్ననలు పొందాలని, మీకు ఏ రకమైన దంత సమస్యలు లేకుండా మంచి అవేర్నెస్ క్రియేట్ చేయాలని నేను అనుకుంటున్నాను.
Thank you sir. ఫ్రెండ్స్, నేను డాక్టర్ కిరణ్ సార్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ హాస్పిటల్ లొకేషన్ కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. తప్పకుండా రెగ్యులర్గా మీకు ఎటువంటి పంటి సమస్య లేదని ఎవరు అనుకోవద్దు. ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి మనందరం పంటి చెకప్ చేయించుకుందాం. మనం ఆరోగ్యంగా ఉంటేనే మన ఇల్లు బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ జై హింద్. Thank you.